ఎటు చూసినా వరద నీరు, కాలు బయట పెడితే మునిగిపోయేంత పరిస్థితి.
ఎన్డీఆర్ టీం వచ్చింది, ఎవరైనా ఉంటే కిందికి రండి.
బిక్కుబిక్కుమంటూ సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి హైడ్రా డిఆర్ఎఫ్ టీం తోడుగా నిలిచింది.
విసిరినదా శోకం
నాడు అక్రమమంటూ కూల్చేసిన వారే నేడు సహాయం చేసేందుకు రంగంలోకి దిగగా, నాలా అక్రమిత కూల్చివేతలు చేస్తుంటే నాడు ఎదురు తిరిగిన వారంతా నేడు పరిస్థితి చూసి అవాక్కయ్యారు.
కాలమే కాటు వేసేనా, కళ్ళలో గంగ పొంగేనా, నిన్న
కాలనీలో ఉండే వందలాది మందిలో ఒక్కరు కూడా బయటకు రాలేని పరిస్థితిలో ఉంటే ఇక బోట్స్ సహాయంతో వారిని బయటకు తీసుకొచ్చే పనిలో హైడ్రా బృందం నిమగ్నం కాగా, పనులు పర్యవేక్షించే పనిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిమగ్నమయ్యారు.
ఎన్డీఆర్ టీం వచ్చింది, బయటికి రండి అందరూ. ప్రజలు ఎవరు ఉన్నా కూడా కిందికి రావాలి.
వేదన గాథలు మారవులే.
కంటోన్మెంట్ ఇంతటి పరిస్థితికి గతనాడు ఐదేళ్ల క్రితం బాపూజీ నగర్ బ్రిడ్జి వద్ద కనిపించగా ఆనాడు బోట్స్ ఉపయోగించి వరద నీటి నుంచి వారిని బయటకు తీసుకొచ్చారు. అయితే అదే పరిస్థితి మరలా ఇప్పుడు ఉత్పన్నం కాగా, అది కూడా హైడ్రా గత కొద్ది రోజుల క్రితం అక్రమ నిర్మాణాలను కూల్చివేసిన ప్యాట్నీ కాలనీలో కావడం విశేషం. నాలా అక్రమిత అక్రమ నిర్మాణాలకు హైడ్రా అధికారులు గతంలో కూల్చివేయగా, అయితే ఆ నాలా చుట్టూ ఉన్న రిటర్నింగ్ వాల్ నిర్మాణం పూర్తి కాకముందే ఈ రోజు గంటన్నర పాటు ఎడతెరపు లేకుండా కురిసిన భారీ వర్షానికి ప్యాట్నీ నాలాకు వరద తాకిడి పెరిగింది. ప్యాట్నీ నాలా నుంచి వచ్చిన వరద నీరు కాస్త నేరుగా ప్యాట్నీ కాలనీ ముంచెత్తగా కనీసం బయటకు వెళ్లలేని పరిస్థితిలో ఆరు ఫీట్ల లోతులో వరద నీరు రోడ్డును ముంచేసింది. ఈ తరుణంలో నిచ్చెనల ద్వారా కొందరు భవనాల మీదుగా బయటకు వెళ్లి తమ ప్రాణాలు కాపాడుకోగా, ఇక వందల సంఖ్యలో కాలనీవాసులు అక్కడ కార్యాలయంలో పనిచేసేవారు అక్కడే బిల్డింగ్ పైకెక్కి సహాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ
న్యాయ దేవత కళ్ళున్నా చూడదు.
తరుణంలో విషయం డిఆర్ఎఫ్ టీం ద్వారా హైడ్రా అధికారులకు చేరడంతో ఇక నేరుగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ రంగంలోకి దిగారు. బోట్ల సహాయం వారందరినీ బయటకు తీసుకొచ్చే ఏర్పాట్లు చేయగా, ఇక బోట్లో వెళ్లి అక్కడి కాలనీ పరిస్థితిని పరిశీలించారు. లోపల పలు కార్యాలయాల సిబ్బందితో పాటు కాలనీ వాసులు చిక్కుపోగా వారందరినీ క్షేమంగా డిఆర్ఎఫ్ టీం బయటకు తీసుకొచ్చింది. డీసీపీ సాధన రష్మి పర్మాల్తో పాటు పలువురు అధికారులు అక్కడ పరిస్థితులు పర్యవేక్షించగా బేగంపేట మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది.
వచ్చేటప్పటికే మా దాదాపుగా నడుము లోపల వరకు వాటర్ ఉన్నాయి. మేము మా బోట్ సహాయంతో మా ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, ఫైర్ సిబ్బంది అంతా కలిపి వాళ్ళని ఇప్పటిదాకా దాదాపుగా అరవై డెబ్బై మంది దాకా మేము ఇప్పుడు బయటికి తీసుకొచ్చాము సేఫ్ ఏరియాలోకి. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ చేస్తున్నాము.
నిలదీసేన నేరం ఏమిటని.
నాలాను ఆక్రమించారని కూల్చివేతలు చేయడం బాగానే ఉండగా అకస్మాత్తుగా వచ్చిన వర్షానికి కాస్త అక్కడ వరద నీటికి అడ్డుగా ఎటువంటి కట్టడం లేకపోవడంతో ఇక నేరుగా కాలనీలు ముంచెత్తిన పరిస్థితి వచ్చి పడగా, ఇక అందరినీ క్షేమంగా బయటకు తీసుకురావడంలో మాత్రం డిఆర్ఎఫ్ టీం ప్రయత్నం ఫలించింది. అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చారు, కానీ మాట మాత్రం నిలబెట్టుకోలేదు.
ఎందుకు చేసుకోలే? అసెంబ్లీలో సీఎం చెప్తే మీరు అంతే ఏం లేదా? మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు? పద్మారావు అడిగిండు, దానికి స్కూల్కు ఇరవై తొమ్మిది కోట్లు ముప్పై కోట్లు డబ్బు ఎంబడే రిలీజ్ చేస్తున్నాయని ఆయన సభా సాక్షిగా చెప్పిండు కదా.
నిధులు వస్తాయంటూ ఎదురు చూస్తున్నా కానీ ఫలితం మాత్రం రావడం లేదు. భవిష్యత్తు కార్యాచరణ అంతా మా బాస్ చేతిలోనే అని ఆయన చెబితే రాజీనామాకైనా సిద్ధమంటూ పజ్జన్న ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు.
ఆ సివిల్ ఎమ్యూనిటీస్ గిట్ట మనం క్రియేట్ చేయకుండా మనం ముందు దిష్టిబొమ్మలు లేక లాభం ఏంది? అంతే కదా. ఇప్పుడు డెవలప్మెంట్ లేకుంటే మీరు సొంగలని ఎడబెడతారు?
మరలా కొత్తగా కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవం చేయడమే కాకుండా ఇప్పటికైనా త్వరగా పూర్తి చేయాలంటూ సూచనలు అందించి కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులను పరిశీలించి ప్రభుత్వం నిధులు ఇవ్వకపోతే ఇక తానేంటో చూపిస్తానంటూ ధీమాను తెలియజేశారు.
తెలియదు, ఎమ్మెల్యే నిధులు కూడా ఇస్తలేరు, ఇప్పుడు బంద్ అయిపోయినాయి అవి కూడా. రాజులు చెప్పి రాజీనామా చేస్తా చేస్తా అని ఇవన్నీ బొమ్మలాట ఆడము. అవసరం పడ్డప్పుడు నిజంగానే అవుతాయని చేస్తాము. మేము గతంలో రెండు సార్లు చేసిన వాళ్ళము, మాకు ఇదేం రాజీనామా కొత్త కాదు.
secunderabad అడ్డగుట్టలోని గతనాడు రెండు కోట్లకు పైగా వెచ్చించి కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులు మొదలుపెట్టగా నిధులు సరిపోక నిలిచిపోయిన పనులను మరో కోటి రూపాయలకు పైగా మంజూరు చేసి నేడు ప్రారంభోత్సవ కార్యక్రమానికి secunderabad ఎమ్మెల్యే పద్మారావు శ్రీకారం చుట్టారు. మొత్తంగా మూడు కోట్ల డెబ్బై లక్షలతో పనులు సాగుతుండగా ఈ రోజు ప్రారంభోత్సవ కార్యక్రమానికి అతిథిగా పద్మారావు విచ్చేశారు. అడ్డగుట్టలో అడుగుపెట్టిన పద్మారావుకు కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ దంపతులు ఆహ్వానం పలకగా ఇక నక్కా మధురు ఎదురు కాగానే అడ్డగుట్ట రాజకీయాల్లో కొయ్యలు పెట్టవద్దంటూ కాంట్రవర్సీకి పోవద్దంటూ నచ్చ చెప్తూనే తనపై అభిమానంతో వచ్చి సన్మానిస్తున్న కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలుపుతూ పర్యటన కొనసాగించారు. పజ్జన రాకతో నిన్నటి వరకు మురికి కూపంగా పేరుకుపోయిన చెత్తతో ఉన్న ఆ ప్రాంతం మొత్తంగా పరిశుభ్రతకు నిలయంగా మారిపోగా ఇక ఉదయాన్నే క్లీన్ అండ్ గ్రీన్ అంటూ అధికారులు మొత్తంగా చెత్తను తొలగించేయగా అక్కడ పరిస్థితులు చూస్తూ స్థానిక సమస్యలను అడిగి తెలుసుకుంటూ పునర్నిర్మాణం అవుతున్న ఆలయ పరిస్థితులను అడిగి తెలుసుకుని లింగాన్ని శ్రీనివాస్ పుట్టినరోజు సందర్భంగా ఆయన టీం సభ్యులు ఏర్పాటు చేసిన పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని లింగాన్ని దంపతులను పుదీనామాలతో సన్మానించి కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక అనంతరం అడ్డగుట్ట కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులపై అధికారులతో చర్చించి నూతనంగా మంజూరైన నిధులతో మరలా పనులను ప్రారంభించారు. గతనాడు కార్పొరేటర్గా ఉన్న విజయకుమారి ఆధ్వర్యంలో నిర్మాణానికి అంకురార్పణ జరగగా ప్రస్తుత కార్పొరేటర్ లింగాని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్మాణ పనులు తుది దశకు చేరుకోగా ప్రస్తుతం మరో కోటి నలభై ఐదు లక్షల నిధులతో నేడు పూర్తి పనులకు గ్రీన్ సిగ్నల్ ఇప్పించారు.
ఈ మధ్యకాలంలో వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి బాగా డిలే అయినాయి. ఇప్పుడు మా సీతాఫలం వంటి ఫంక్షన్ హాల్ కూడా డిస్మెంటల్ చేసి అది కాంక్రీట్ స్లాబ్ తోటి మూడు నాలుగు వేయాలని అనుకున్నా. ఈ భయానికి దాన్ని ఇంకా చేయబెడతలేను.
అందరి చేత కొబ్బరికాయలు కొట్టించిన అనంతరం ఇక పనులను పద్మారావు ప్రారంభించగా నిర్మాణమై నిలిచిపోయిన పనులు పలు అంతస్తులను పరిశీలించడంతో పాటు నత్తనడకన పనులు సాగడం వెనుక కారణం ప్రభుత్వమేనని, ప్రభుత్వం నిధులు మంజూరు చేసి అందిస్తే పనులు త్వరగా సాగాయంటూ పద్మారావు తెలియజేశారు. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా secunderabad కు నిధులు మంజూరు చేస్తున్నా అంటూ ప్రకటించినా ఇంతవరకు నిధులు రాలేదని, నిధుల కోసం ఫాలోఅప్ చేస్తున్నా ఇంకా రాని పరిస్థితి ఉందని, ఇలానే ఉంటే తన వంతుగా డబ్బులు కేటాయించి మిగతా డబ్బులు ప్రజల భాగస్వామ్యం కోరి పూర్తి చేస్తానంటూ పద్మారావు స్పష్టం చేశారు. అనంతరం లింగాని శ్రీనివాస్ బర్త్డే వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేయించి శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు ప్రజలు మెచ్చే నాయకుడిగా ముందుకు సాగాలంటూ దీవెనలు అందించారు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు పద్మలత, ఆశీస్ తివారీ, పద్మారావు తనయుడు రామేశ్వర్ గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కొసమెరుపు ఏమిటంటే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కూడా లింగాని ఆహ్వానంతో పుట్టినరోజు వేడుకల్లో పాల్గొనగా లింగాని శ్రీనివాస్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన అనంతరం ఇక పజ్జన్నతో కాసేపు ముచ్చటించడంతో పాటు ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై చర్చించారు.
మరి వదిలే ప్రసక్తి లేదు.
ఈ మధ్యకాలంలో మీరు
ఫస్ట్ నేను ఇన్ని డబ్బులు ఇస్తా, ఆయన నుంచి జ జనం దగ్గరకు పోతాం. అది జనం సంబంధించిన వర్క్ కాబట్టి అది ఓ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూటు, నలుగురు కూడా మాకు సపోర్ట్ చేస్తారు. ఫస్ట్ నేను మొదలు పెడతాది నా డబ్బులతోటి చేసి మీ అటువంటి వాళ్ళందరికీ చెప్తాం.
ఈ మధ్యకాలం.
secunderabad లో అభివృద్ధి పనులు నత్తనడకన సాగడం ముమ్మాటికి కారణం ప్రభుత్వ తీరేనంటూ పజ్జన్న స్పష్టం చేయగా, అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాటను మరిచిన తరుణంలో ఈసారి అసెంబ్లీలో ఈ విషయం ప్రస్తావిస్తానంటూ స్పష్టం చేయడంతో పాటు తమ బాస్ ఎప్పటికీ కేసీఆర్ మాత్రమేనని, ప్రజలు పనులు చేయని పక్షంలో బాస్ ఆదేశిస్తే రాజీనామా కూడా తాము వెనకాడబోమంటూ స్పష్టం చేయడం విశేషం.
హమాలి బస్తీలో మిగిలి ఉన్న సమస్య ఒకటి మాత్రమేనని, అందరి ఏకాభిప్రాయంకి వస్తే డబుల్ బెడ్రూమ్ నిర్మాణాలు పూర్తి చేస్తే సంపూర్ణ అభివృద్ధి జరిగినట్లేనంటూ మాజీ మంత్రి talasani srinivas yadav స్పష్టం చేశారు. హమాలి బస్తీలో తలసాని సొంత నిధులతో నల్లపోచమ్మ ఉప్పలమ్మ దేవాలయం ముఖద్వార నిర్మాణం చేయించగా నేడు ఆర్చిని తలసాని ప్రారంభించారు. ఈ సందర్భంగా తలసాసులు ఘనస్వాగతం పలకగా వారి సన్మానం అందుకుంటూ కార్యక్రమంను తలసాని ప్రారంభించారు. ముందుగా మహనీయుల విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించిన అనంతరం నాడు బొడ్రాయి వేడుకల అనంతరం ఆర్చి నిర్మాణం చేయాలన్న వారి కోరిక మేరకు తన సొంత నిధులతో ఆర్చి నిర్మాణం చేయించినట్లు తలసాని తెలియజేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కుర్మ హేమలత, లక్ష్మీపతి, నాయకులు పవన్, సుభాష్, యాదగిరి, కుశాల్, శ్యామ్, సురేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇక్కడ అమ్మవారు వచ్చిన తర్వాత కొంత బస్తీలో కూడా ఒక శాంతియుత వాతావరణం ఏర్పడ్డది. అందరూ కూడా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాం.
మారేడుపల్లి బోనాల జాతర ఏర్పాట్లో గొల్లకిట్టు కుటుంబం బిజీ బిజీగా మారిపోయిందా? తండ్రి ఒక చోట, కూతురు ఒక చోట ఏర్పాటు పనుల్లో నిమగ్నమయ్యారా? గత సంవత్సరం వరకు ఒకరిగానే బోనాల జాతర ఏర్పాట్లను పర్యవేక్షించిన కిట్టు యాదవ్కు ఆయన కుమార్తె తోడయ్యారా? గతంలో ఎన్నడూ లేని విధంగా బోనాల జాతరను నిర్వహించి పార్టీ పెద్దలను ఆకట్టుకోనున్నారా? రానున్న జీహెచ్ఎంసీ ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి పార్టీ పెద్దల్ని కలుస్తూ దగ్గరవుతున్నారా? బోనాల జాతర ఏర్పాట్లో గొల్లకిట్టు కుటుంబం, మైనంపల్లితో గొల్లకిట్టు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news telugu ఛానల్లో. బోనాల జాతర అంటేనే నగరవాసులకు మొదటగా గుర్తించేది ఉజ్జయిని మహంకాళి జాతర. ఆ తర్వాత మారేడుపల్లిలో జరిగే బంగారు మైసమ్మ ఆలయ బోనాల జాతరకు ప్రత్యేక గుర్తింపు ఉంది. మారేడుపల్లిలో ఏర్పాటు చేసే బోనాల జాతరను వీక్షించేందుకు నగర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. మారేడుపల్లిలో బంగారు మైసమ్మ ఆలయం వద్ద గత ముప్పై ఐదు సంవత్సరాలుగా గొల్లకిట్టు ఆధ్వర్యంలో బోనాల జాతర నిర్వహిస్తూ వస్తున్నారు. గొల్లకిట్టు ఏర్పాటు చేసే లైటింగ్ ను చూసేందుకు పెద్ద ఎత్తున యూత్ తరలి వస్తుంటుంది. వేలాది మంది ఆది సోమవారాలు రెండు రోజుల పాటు బోనాల జాతరలో పాల్గొని విద్యుత్ దీపాల వెలుగులో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ప్రత్యేకంగా దారి పొడవునా ఏర్పాటు చేసిన ఎల్ఈడి విద్యుత్ సెట్టింగ్లతో మారేడుపల్లి ప్రాంతం సరికొత్త శోభను సంతరించుకుంటుంది.
ప్రతి సంవత్సరం గొల్లకిట్టు తిరుమల వంశీ వారి టీం సభ్యుల ఆధ్వర్యంలో బోనాల జాతర ఏర్పాట్లను పర్యవేక్షిస్తుంటారు. పది రోజుల ముందు నుంచి బోనాల జాతర ఏర్పాట్లు గొల్లకిట్టు టీం సభ్యులు బిజీ బిజీగా ఉంటారు. గొల్లకిట్టుకు ఒక కుమార్తె, ఇద్దరు కుమారులున్నారు. కుమార్తెను రాజకీయ అరంగేట్రం చేయించడంతో ఇక కాంగ్రెస్ పార్టీ పెద్దలను కలుస్తూ ఆహ్వాన పత్రికలను అందజేసే బాధ్యతను చిరబైన వైష్ణవి స్వీకరించారు. గొల్లకిట్టు బంగారు మైసమ్మ ఆలయం వద్ద ఏర్పాట్లను పర్యవేక్షిస్తుండగా ఆయన కుమార్తె చిరబైన వైష్ణవి రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్లమెంట్ సభ్యులు, మాజీ మంత్రులను కలిసి ఆహ్వాన పత్రికను పంపిణీ చేస్తూ బిజీ బిజీగా మారారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికల లక్ష్యంగా పెట్టుకున్న చిర్రబైన వైష్ణవి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులతో పరిచయాలను పెంచుకునేలా తండ్రి చిర్రబైన కిట్టి యాదవ్ సలహాలు సూచనలు పాటిస్తూ ముఖ్య నాయకులను కలుస్తూ వారి ఆశీర్వాదాలు తీసుకుంటూ వస్తున్నారు. బోనాల జాతరకు ఆహ్వానిస్తూ తప్పనిసరిగా జాతరలో పాల్గొనాల్సిందిగా చిరబైన వైష్ణవి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబు, రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే శ్రీ గణేష్, మాజీ మంత్రి వేణుగోపాలాచారి, ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్లను కలిసి బోనాల జాతరకు రావాల్సిందిగా ఆహ్వాన పత్రికను అందజేసి వారి ఆశీర్వాదాలను వైష్ణవి తీసుకున్నారు. మోండా డివిజన్లో కాంగ్రెస్ పార్టీ సీటు కొరకు ఆశావాహ నేతల మధ్య పోటీ తీవ్రంగానే ఉంది. ప్రతి సంవత్సరం నిర్వహించే బోనాల జాతర చిర్రబైన వైష్ణవికి మరింతగా కలిసి వచ్చింది. రాజకీయ అరంగేట్రం చేసిన వైష్ణవి నేరుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో టచ్ లో ఉంటూ వారితో పరిచయాలు పెంచుకుంటున్నారు. గొల్లకిట్టు తన కూతురుతో కలిసి మంత్రులు, మాజీ మంత్రుల్ని కలుస్తూ కూతుర్ని పరిచయం చేసి ఆహ్వాన పత్రికను గొల్లకిట్టు ఆయన కుమార్తె వైష్ణవిలు అందజేశారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్బాబులకు ఆహ్వాన పత్రికను గొల్లకిట్టు అందజేశారు. బోనాల జాతరకు ప్రముఖులను ఆహ్వానించి ఘనంగా సన్మానించి తమ బలం బలగాన్ని చూపించాలన్న తపనతో చిరబైన వైష్ణవి ఉన్నారు. బోనాల జాతర అనుమతి కొరకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దంపతుల్ని కలిశారు. గత సంవత్సరం వరకు గొల్లకిట్టు రాజకీయ నాయకుల్ని కలుస్తూ ఆహ్వాన పత్రికలను అందజేయగా ఈ సంవత్సరం మాత్రం గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి కీలక పాత్ర పోషిస్తున్నారు. నగరంలో సంచలనానికి వేదికైన మైనంపల్లి హనుమంతరావును గొల్లకిట్టు కలిశారు. మైసమ్మ తల్లి బోనాల జాతరలో భాగంగా మైనంపల్లి హనుమంతరావుకు ఆహ్వాన పత్రికను అందజేశారు. మైనంపల్లి హనుమంతరావు నివాసానికి వెళ్లిన గొల్లకిట్టు కొద్దిసేపు ఆయనతో కలిసి రాజకీయాలపై చర్చించారు. మారడపల్లిలో జరిగే బోనాల జాతరకు అతిథిగా హాజరు కావాలని మైనంపల్లి హనుమంతరావును గొల్లకిట్టు కోరారు. రానున్న కార్పొరేషన్ ఎన్నికల కొరకు తన కుమార్తె వైష్ణవిని రంగంలోకి దింపనున్నట్లు పూర్తి సహాయ సహకారాలు అందించాలని మైనంపల్లి హనుమంతరావును గొల్లకిట్టు కోరినట్లు సమాచారం. మంత్రులు, మాజీ మంత్రులు, ముఖ్య నాయకుల వద్దకు ఆహ్వాన పత్రికలను అందించేందుకు కుమార్తె వైష్ణవిని పంపించిన గొల్లకిట్టు మైనంపల్లి హనుమంతరావును మాత్రం తానే స్వయంగా కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మరింత సవాలుగా బోనాల జాతరను గొల్లకిట్టు తీసుకుంటున్నారు. కుమార్తెను రాజకీయాల్లోకి తీసుకురావడంతో పార్టీలకు అతీతంగా అగ్రనాయకులను బోనాల జాతరకు ఆహ్వానిస్తున్నారు. అతిథులుగా వచ్చే వారికి సైతం ఘనంగా ఆహ్వానం పలికి తన బలం బలగాన్ని చూపించాలనే ఆలోచనతో గొల్లకిట్టు ఉన్నారు. కార్యక్రమంలో తన కుమార్తె వైష్ణవికి కీలక బాధ్యతలు అప్పగించడంతో వైష్ణవి సైతం మరింత ఉత్సాహంగా అగ్రనాయకులను తన టీం సభ్యులతో కలుస్తూ సన్మానాలతో వారిని ఆకట్టుకుంటున్నారు.
ఏకదాటిగా కురిసిన వర్షంతో నగరం అతలాకుతలమైంది. భారీ వర్షం తాటికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. కుండపోతగా కురిసిన వర్షం ప్రభావంతో secunderabad contonment, సనత్ నగర్ నియోజకవర్గాలు నీట మునిగాయి. కాలనీలు, బస్తీల్లో భారీగా వరద నీరు చేరుకోవడంతో ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు. లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి వరద నీరు చేరుకోవడంతో నిత్యావసర సరుకులు, వస్తువులు నీట మునిగాయి. బేగంపేట పైగా కాలనీ మరోసారి జలమయంగా మారింది. వరద ఉధృతితో పలువురు బయటకు రాలేని పరిస్థితి ఉండడంతో ఇళ్లపైకెక్కి సహాయం కోసం ఎదురు చూశారు. బేగంపేటలో హైడ్రా కూల్చివేతలు చేపట్టినప్పటికీ ఏమాత్రం ప్రభావం కల్పించలేదంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిండా మునిగిన లష్కర్ ప్రాంతం మీ SCB News Telugu ఛానల్లో. నగర వ్యాప్తంగా శుక్రవారం మధ్యాహ్నం భారీ వర్షం కురిసింది. అత్యధిక వర్షపాతం secunderabad కంటోన్మెంట్ లో నమోదైంది. భారీ వర్షానికి జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. నాలాలు భారీ ఉధృతంగా ప్రవహించాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. కాలనీలు, బస్తీలలో వరద ముంచెత్తడంతో రోడ్లన్నీ చెరువులను తలపించాయి. గాలివానకు పలు చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. సుమారు గంటసేపు ఏకదాటిగా వర్షం కురవడంతో మోకాలి లోతుకు పైగా వరద నీరు చేరుకుంది. పాఠశాలలు వదిలే సమయం కావడంతో రోడ్లపై మోకాలి లోతుకు పైగా వరద నీరు నిలవడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురయ్యారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని బేగంపేట్ పైగా కాలనీలో వరద ప్రభావం భారీగా పడింది. ఇటీవల హైడ్రా అధికారులు నాలాలపై ఉన్న పలు భవనాలను కూల్చివేయడంతో తమకు వరద ముప్పు తప్పిందని భావించినప్పటికీ గతంలో కంటే మరింత ఎక్కువ ప్రభావం పైగా కాలనీ, ఆవంతి కాలనీపై పడింది. ఏకదాటిగా కురిసిన వర్షంతో రోడ్లన్నీ నీట మునిగాయి. పలు చోట్ల రాకపోకలు స్తంభించాయి. పైగా కాలనీలో కార్ల షోరూంతో పాటు పలు వ్యాపార సముదాయాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు బయటకు రాలేని పరిస్థితుల్లో బిల్డింగ్లపైకెక్కి సహాయం కోసం అర్థించారు. వంపు ప్రాంతమంతా మునగడంతో బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. దీంతో మరో బిల్డింగ్ ద్వారా బయటకు వచ్చారు. నిచ్చెనలు, తాళ్ల సహాయంతో నీట మునిగిన ప్రాంతాల నుంచి మరో చోటుకు సురక్షితంగా చేరుకోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పుర, ఇందిరమ్మనగర్, కార్ఖానా తదితర ప్రాంతాలు వరద ముప్పుకు గురయ్యాయి. ఇళ్లలోకి వరద నీరు చేరుకోవడంతో ఇళ్లలో ఉన్న నిత్యావసర సరుకులు, వస్తువులు తడిసి ముద్దయ్యాయి. కంటోన్మెంట్ ఆరో వార్డు సీతారాంపురం, జూపిటర్ కాలనీ తదితర ప్రాంతాలు వరద ముప్పుకు గురయ్యాయి. ఇళ్ల ముందు పార్క్ చేసిన వాహనాలు వరద నీటిలో మునిగిపోయాయి. Harshavardhan colony, Ramreddy colony, Srinivas colony, Saibaba colony, Bhavana colony సైతం వరద ముప్పుకు గురయ్యాయి. కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది సహాయక చర్యలు చేపట్టి వరద నీరు సాఫీగా వెళ్లేందుకు కృషి చేశారు. secunderabad అడ్డగుట్ట ఆజాద్ చంద్రశేఖర్ నగర్లోని ప్రభుత్వ పాఠశాల ప్రహరీ గోడ కూలింది. ఎత్తైన ప్రాంతం నుంచి భారీగా వరద నీరు చేరడంతో చెరువు మొత్తాన్ని తలపించేలా అక్కడి పరిస్థితి నెలకొంది. భారీగా వరద నీరు పాఠశాలను ముంచెత్తింది. ఎటు చూసినా secunderabad, సనత్ నగర్ ప్రాంతాలు వరద ముప్పుకు గురయ్యాయి. లోతట్టు ప్రాంతాలన్నీ వరద నీటితో చెరువులను తలపించాయి. వరద నీరు భారీగా చేరుకోవడంతో ఇళ్ల నుంచి బయటకు రాలేని పరిస్థితిని నగరవాసులు ఎదుర్కోవాల్సి వచ్చింది.
వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. వరద నీటిలో మునిగిపోయిన కాలనీ బస్తీలను పరిశీలించారు. కార్ఖానాలోని నారాయణ టెంపుల్ వద్ద పలు బస్తీల్లో వరద నీరు చేరుకోవడంతో స్థానికులు ఇబ్బందులకు గురయ్యారు. పలు ఇళ్లలోకి వరద నీరు రావడంతో నిత్యావసర సరుకుల సామగ్రి తడిసి ముద్దైంది. బాధితులను ఎమ్మెల్యే శ్రీ గణేష్ పరామర్శించారు. వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో సహాయ సహకార చర్యలు వేగవంతంగా చేపట్టాలని అధికారులకు సూచించారు.
మీరు చెప్పింది కాబట్టి నాకు సంతోషమే. అక్కడ ఇంకొకటి ఏమంటే కింది మాన్యువల్ ఇంత మిల్క్ లేకపోతుంది.
అది మొత్తం డిపార్ట్మెంటల్ వచ్చింది.
అయితే ఇక ఏమైపోయింది, మేము మొన్న కూడా రిక్వెస్ట్ చేసి పెట్టినాము.
పికెట్ పార్క్లో సీఎం రేవంత్ రెడ్డి మోసాల పేరుతో వెలిసిన బ్యానర్ను వేసిన వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి మోసాల పేరుతో వెలిసిన బ్యానర్ వెనుక బీఆర్ఎస్ నేతలే అంటూ ప్రత్యేక దృష్టి పెట్టిన పోలీసులు ఆ బ్యానర్ వేసిన వారి కోసం గాలింపు చేపట్టారు. ఇందుకోసం టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా రంగంలోకి దిగగా బీఆర్ఎస్ నాయకులు మోని, సాయిలు ఈ పని చేసినట్లుగా గుర్తించారు. వారిని టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులోకి తీసుకోగా తిరిగి మారేడుపల్లి పోలీసులకు అప్పచెప్పారు. ఏ టు జెడ్ మోసాలంటూ వారు ప్రత్యేకంగా తయారు చేసిన బ్యానర్ను రాత్రి సమయంలో భారీ పోల్కు ఏర్పాటు చేసినట్లు పోలీసుల విచారణలో తేలగా వారిద్దరినీ అరెస్ట్ చేసి పోలీసులు అసలు ఈ వ్యవహారంలో వారి వెనుక ఉంది ఎవరు అన్నారన్న విషయాలపై ఆరా తీస్తున్నారు.
సతీ సమేతంగా అమ్మవారి ఆలయాలను దర్శించుకోవడంతో పాటు అందరూ బోనాల వేడుకల్లో పాల్గొని విజయవంతం చేయాలంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని అమ్మవారి ఆలయాల్లో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో జంపన్న పాల్గొన్నారు. తన సతీమణి విద్యావతి, కోడలు లావణ్య, జంపన్న ఉమాదేవితో కలిసి బాపూజీ నగర్లోని అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. బాపూజీ నగర్లోని శ్రీదేవి, నల్లపోచమ్మ, ముత్యాలమ్మ, ఏడుగుళ్ల దుర్గమ్మ, కడక్పుర సిద్ధిధాత్రితో పాటు పలు ఆలయాల్లో ఆషాఢమాస బోనాల జాతర ఆదివారం నుంచి ప్రారంభం కానుండగా అమ్మవారి ఆలయాలను దర్శించుకుని ప్రత్యేక పూజలను జంపన కుటుంబ సభ్యులు నిర్వహించారు. వివిధ రూపాల్లో కొలువుదీరిన అమ్మవార్లకు కుంకుమార్చనతో పాటు ప్రత్యేక పూజలను నిర్వహించారు. అతిథిగా విచ్చేసిన జంపన్న నిర్వాహకులు ఘనంగా సన్మానించగా వారి కుటుంబ సభ్యులకు వేద పండితులు అమ్మవారి తీర్థప్రసాదాలతో పాటు ఆశీర్వచనాలను అందజేశారు. కంటోన్మెంట్ బోర్డు ఉన్నతాధికారులు భక్తి పారవశ్యంలో మునిగి తేలారు. బోనాల పండుగను పురస్కరించుకుని అమ్మవారికి కుటుంబ సమేతంగా బోనం సమర్పించి మొక్కులను తెచ్చుకున్నారు. హెచ్ఓడీలు తమ శాఖను చల్లగా చూడాలంటూ అమ్మవారిని కొలుస్తూ బోనాన్ని సతీ సమేతంగా సమర్పించారు. Cantonment water works superintendent engineer Raj Kumar కుటుంబ సమేతంగా బాలం రాయ్ పంపు హౌస్లోని దుర్గాదేవి అమ్మవారికి పూజలు నిర్వహించి బోనాన్ని సమర్పించారు. రాజ్ కుమార్ సతీమణి బోనంతో తరలివచ్చి అమ్మవారికి బోనం సమర్పించగా రాజ్ కుమార్ గుమ్మడికాయ కొట్టి పూజలు చేశారు. జ్యోతిష్య శాస్త్ర వేద పండితులు హేమంత్ శర్మ దగ్గర ఉండి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున బాలం రాయ్ పంపు హౌస్లో బోనాల పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని హేమంత్ శర్మ తెలిపారు.
Congress party Sanath Nagar incharge Kotagiri మాంచర వర్గం నిరసనలతో హోరెత్తించారు. సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav తీరు పట్ల వారు నిరసన చేపట్టారు. ప్రభుత్వ పథకాల చెక్కుల పంపిణీ కార్యక్రమాలను ప్రభుత్వ కార్యాలయంలో నిర్వహించాలని డిమాండ్ చేశారు. కళ్యాణ్ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లను మారేడ్పల్లిలోని ఎమ్మెల్యే talasani srinivas yadav కార్యాలయం వద్ద పంపిణీ చేయడం సరికాదంటూ వారు ఆరోపించారు. ప్రోటోకాల్ వ్యవస్థకు తూట్లు పొడుస్తూ తలసాని ఇష్టానుసారంగా చెక్కుల పంపిణీ చేపడుతున్నారంటూ సనత్ నగర్ కాంగ్రెస్ మహిళా నాయకులు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం చెక్కులు అందజేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరు కాకుండా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేరును తలుచుకోవడం హాస్యాస్పదమంటూ వారు విమర్శించారు. ప్రభుత్వ కార్యాలయంలోనే చెక్కుల పంపిణీ చేపట్టాలని మహిళా నాయకులు డిమాండ్ చేశారు. సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు కమర్ హమీద్, సనత్ నగర్ డివిజన్ మహిళా అధ్యక్షురాలు అశ్విని, అమీర్పేట్ డివిజన్ మహిళా అధ్యక్షురాలు రాజరాజేశ్వరి, బ్లాక్ వైస్ ప్రెసిడెంట్ పద్మావతి, ప్రధాన కార్యదర్శులు విజయలక్ష్మి, అనితా గుప్తా, ఆండాలు సత్యలక్ష్మి, దేవి, సునీత, నాగలక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు.
తలసాని జులుం నశించాలి, తలసాని జులుం నశించాలి, పాటించాలి, పాటించాలి.
కంటోన్మెంట్ రెండో ward silver compound double bedroom నివాసాల వద్ద ఉచిత హెల్త్ క్యాంప్ ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ టీం సభ్యులు నిర్వహించారు. ఎండీ తౌఫిక్ కోఆర్డినేషన్ లో ఉచిత హెల్త్ క్యాంపును శుక్రవారం ఏర్పాటు చేశారు. బోయిన్పల్లి రాఘవేంద్ర ఆసుపత్రి సహకారంతో హెల్త్ క్యాంపును నెలకొల్పారు. డబుల్ బెడ్రూమ్స్ లో నివాసం ఉంటున్న సుమారు ఆరు వందల మంది వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారు. డబుల్ బెడ్రూమ్లలో ఉంటున్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే ఆలోచనతో ఉచిత హెల్త్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందని తౌఫిక్ తెలిపారు. Silver compound double bedroom Congress party నాయకులంతా కలిసికట్టుగా ఒకే మాటగా ముందుకు సాగుతూ తమ ఐకమత్యాన్ని చాటుకుంటూ వస్తున్నారు. బాలరాజ్, నరేష్, సిహెచ్ యాదగిరి, ఇమత్, హైదర్, శ్రీనివాస్, శంకర్, సునీల్ తో పాటు పలువురు పాల్గొన్నారు. రాఘవేంద్ర ఆసుపత్రి వైద్యులు డాక్టర్ కళ్యాణ్, విశాల్ రాజ్ తో పాటు పలువురు వైద్య శిబిరంలో పాల్గొని పరీక్షలు నిర్వహించారు. పెన్ను పేపర్ పట్టారు. మీ సమస్య ఏమిటంటూ స్వయంగా ఎమ్మెల్యేనే నోట్ చేసుకోవడంతో తమ సమస్యలు ఇవి అంటూ వారంతా తెలియజెప్పగా సమస్యల పరిష్కారానికి వెంటనే అధికారులకు ఫోన్ చేసి తెలియజేయడంతో పాటు మీ సమస్యల పరిష్కారమే తన ధ్యేయమంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. గతనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం వీరిని పట్టించుకోకపోవటం వల్లే ఈ ప్రాంతం అభివృద్ధి చెందలేదంటూ ఆరోపించడంతో పాటు ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి ఇందిరమ్మ ఇళ్లు కట్టించడానికి తన వంతుగా కృషి చేస్తారంటూ వారికి హామీ ఇచ్చారు.
డైరెక్ట్ వెళ్ళిపోతుంది అంటే వీళ్ళకు కావాల్సినంత వస్తలేదంట సార్. వారి నెంబర్ మీకు ఎస్ఎంఎస్ చేస్తా సార్ ఒక్కసారి వాళ్ళు.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులోని అయోధ్యనగర్ బస్తీలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటన చేపట్టారు. మాజీ ఉపాధ్యక్షుడు Jayaprakash, Boinpally market vice chairman Chintala Venugopal Reddy ఎమ్మెల్యేకు ఆహ్వానం పలికి సమస్యలు తెలియజేయగా, ఇక నేరుగా ప్రజల వద్దకు పాలన అంటూ స్థానిక ప్రజానికాన్ని కలవటంతో పాటు వారితో సమావేశమయ్యారు. వారు చెప్పే సమస్యలు తెలుసుకోవడంతో పాటు తమకు సొంత ఇళ్లు కట్టించి ఇవ్వాలన్న వారి విజ్ఞప్తితో అక్కడ ఖాళీగా ఉన్న ప్రభుత్వ స్థలాన్ని పరిశీలించారు. వెంటనే అధికారులతో మాట్లాడటంతో పాటు తన వంతుగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సహకరిస్తారంటూ తెలియజేశారు. బస్తీలో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అంతర్గత రోడ్లు, విద్యుత్ పాటు పలు సమస్యలను త్వరితగతిన పరిష్కరించే బాధ్యత తనదంటూ హామీ ఇచ్చారు. పర్యటనలో సీఎం రామన్, ప్రేమ్ కుమార్, రాజు, నరేష్, సుభాష్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, అక్రమ్తో పాటు బస్తీ పెద్దలు పాల్గొన్నారు. ఆది సోమవారాల్లో జరగబోయే ఆషాఢమాస బోనాల జాతరను పురస్కరించుకుని ఇక ఆలయాల వద్ద సమస్యలను పరిష్కరించే పనులు కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దంపతులు నిమగ్నమయ్యారు. దీపిక అధికారులతో చర్చించి సమస్యలను పరిష్కరించారంటూ సూచనలు అందించగా భర్త నరేష్ ఇక స్థానికులతో చర్చించి వారి సమస్యలు తెలుసుకునే పనులు నిమగ్నమయ్యారు. బోనాల జాతరను పురస్కరించుకుని శ్రీ నల్లపోచమ్మ దేవాలయం, ముత్యాలమ్మ దేవాలయం పరిసరాల్లో రోడ్డు ప్యాచ్ వర్క్ పనులు చేయించడంతో పాటు క్యానడీ స్కూల్ వద్ద డ్రైనేజీ వ్యవస్థకు మరమ్మతులు చేయించడంతో పాటు గ్రీన్ వెస్ట్ లిఫ్టింగ్ పనులను పర్యవేక్షించారు. బోనాల జాతర సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎటువంటి సమస్య ఉన్నా ట్వంటీ ఫోర్ బై సెవెన్గా తాము అందుబాటులో ఉంటామంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేశారు. పర్యటనలో జీహెచ్ఎంసీ వార్డ్ ఇన్స్పెక్టర్ డివిజన్ అధ్యక్షుడు జిత్తు, రాహుల్, ప్రసాద్, నర్సింగ్, గణేష్తో పాటు పలువురు పాల్గొన్నారు. పికెట్లోని అమ్మవారి ఆలయంలో తొలి బోనాన్ని జోగుల భాస్కర్ సతీ సమేతంగా సమర్పించారు. పికెట్ హరిజన బస్తీ శ్రీ భగవతి ముత్యాలమ్మ దేవాలయంలో అమ్మవారికి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించగా ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకుడు జోగుల భాస్కర్ పాల్గొన్నారు. సతీ సమేతంగా అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు తొలి పూజా కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం అమ్మవారికి తొలి బోనాన్ని తన కుటుంబ సభ్యులతో కలిసి సమర్పించారు. అమ్మవారికి తొలి బోనం సమర్పించడం జరిగిందని, ఆషాఢమాస బోనాల వేడుకల్లో భాగంగా తమ కుటుంబం నుంచి అమ్మవారికి బోనం సమర్పించినట్లు జోగుల భాస్కర్ తెలిపారు. బీఆర్ఎస్ యువ నాయకుడు టీఎన్ ప్రవీణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టీఎన్ శ్రీనివాస్ కుమారుడు టీఎన్ ప్రవీణ్ జన్మదిన వేడుకలను అనుచరులు ఘనంగా జరిపారు. యువ నాయకుడిగా మంచి భవిష్యత్తు ఉన్న నేత అంటూ సన్మానాలతో టీఎన్ ప్రవీణ్ను ముంచెత్తారు. శాల్వాతో సత్కరించి కేక్ కట్ చేయించి వేడుకలు జరిపారు. మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ దేవులపల్లి శ్రీనివాస్, సీనియర్ నాయకుడు శ్యామ్రెడ్డి, దేవరాజ్, మహి, ఫరీదుద్దీన్తో పాటు పలువురు పాల్గొన్నారు. రెండో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్ సారథ్యంలో ప్రవీణ్ పుట్టినరోజు వేడుకలను జరిపారు. తన రాజకీయ గురువు టీఎన్ శ్రీనివాస్ విదేశీ పర్యటనలో ఉండటంతో ఆయన అనుచరులు ఘనంగా వేడుకలు జరిపారు.
లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతర అత్యంత వైభవంగా కొనసాగుతుంది. మూడు రోజుల పాటు మహంకాళి బోనాల జాతర తిరుమలగిరిలో కొనసాగుతుంది. మూడవ రోజు తొట్టెల ఊరేగింపు, పలహారం బండ్ల ఊరేగింపుతో ఆ పరిసర ప్రాంతాలు సందడి వాతావరణాన్ని తలపిస్తున్నాయి. బుధవారం బోనాలను సమర్పించగా గురువారం పచ్చికుండ ఊరేగింపు, రంగం కార్యక్రమం కొనసాగింది. శుక్రవారం పలహారం బండ్లు, తొట్టెల ఊరేగింపు కొనసాగుతుంది. ఆలయ హఠ కమిటీ చైర్మన్ మురళీ ముదిరాజ్ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు నాయకులంతా మహంకాళి బోనాల జాతరలో పాల్గొనేందుకు క్యూ కట్టారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్తో పాటు ప్రముఖులు అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని మురళీ ముదిరాజ్ ఘనంగా సన్మానించారు. ఆలయం వద్ద పెద్ద ఎత్తున స్టేజ్ ఏర్పాటు చేసి పలహారం బండ్ల ఊరేగింపుతో వస్తున్న వారికి ఘనంగా స్వాగతం పలికారు.
ప్రతి సంవత్సరం లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతరను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి మురళీ ముదిరాజ్ కృతజ్ఞతలు తెలిపారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుందన్నారు. బోనాల జాతరను పురస్కరించుకుని మురళీ ముదిరాజ్ ఏడవ వార్డులో కలియ తిరుగుతూ ఆహ్వానం అందిన ప్రతి ఒక్క పలహారం బండి తొట్టల ఊరేగింపులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు శాల్వలతో సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. అమ్మవారి అనుగ్రహంతో పెద్ద ఎత్తున పండుగ నిర్వహించుకోవడం జరుగుతుందని మురళీ ముదిరాజ్ తెలిపారు.
లాల్ బజార్ మహంకాళి బోనాల జాతరలో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి ఫలహారం బండ్లు, తొట్టెల ఊరేగింపులో పాల్గొన్నారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో పూజా కార్యక్రమాలను ముగించుకున్న అనంతరం ఏడో వార్డులో కలియ తిరుగుతూ పలు ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జాగర్స్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన పలహారం బండి ఊరేగింపులో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్తో కలిసి నాగినేని సరిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అతిథులను ఘనంగా సన్మానించారు. లాల్ బజార్ బోనాల పండుగ వేడుకల్లో భాగంగా శ్రీ ముత్యాలమ్మ తల్లి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తిరుమలగిరిలో నిర్వహించిన బోనాల పండుగ వేడుకల్లో నాగినేని సరిత పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న నాగినేని సరితను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ ఏడో వార్డు శాస్త్రీనగర్ బ్రదర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పలహారం బండి తీశారు. పోతరాజుల విన్యాసాలు, ఆటపాటల మధ్య పలహారం బండి ఊరేగింపు కొనసాగింది. అతిథిగా హాజరైన నాగినేని సరితను సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. తిరుమలగిరి పెద్ద కమేళ శివాజీ మహారాజ్ పెద్ద కమేళ ఆధ్వర్యంలో పలహారం బండి ఊరేగింపు కొనసాగింది. నాగినేని సరిత తన టీం సభ్యులతో కలిసి పలహారం బండి ఊరేగింపులో పాల్గొన్నారు. నల్లపోచమ్మ తల్లి ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో అతిథిగా నాగినేని సరిత పాల్గొన్నారు. లాల్ బజార్ బోనాల జాతరలో భాగంగా రెండు రోజులుగా పదుల సంఖ్యలో ఆహ్వానం అందిన ప్రతి చోటుకు వెళ్లి పూజా కార్యక్రమాల్లో పాల్గొని వారి సన్మానాలను నాగినేని సరిత అందుకున్నారు.
భారీ వర్షానికి మునిగిపోయిన ప్రాంతంలో పర్యటించడంతో పాటు వారి పరిస్థితి చూసి చలించిపోయిన ఆ నాయకుడు వారికి కడుపు నిండా భోజనం పెట్టించి తాను తోడుగా ఉంటానంటూ హామీ అని అందించారు. భారీ వర్షంతో ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని హస్మత్పేట ప్రాంతంలో చాలా వరకు ఇండ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. హరిజన బస్తీ, వడ్డెర బస్తీలో యాభై ఇండ్ల వరకు వరద నీటిలో ఉండిపోగా ఇక వంట సామగ్రి కూడా తడిచిపోవడంతో భోజనం కూడా లేక ఎదురుచూస్తున్న పరిస్థితి ఏర్పడింది. విషయం బీజేపీ సీనియర్ నాయకుడు ఏనుగుల తిరుపతి దృష్టికి రావడంతో వెంటనే పర్యటన చేపట్టడంతో పాటు అక్కడికి వెళ్లి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వంట సామగ్రి తడిచిపోయిన కనీసం భోజనం కూడా వండుకోలేని పరిస్థితిలో ఉన్నామంటూ వారు తెలియజేయడంతో వెంటనే చలించిపోయి రెండు వందల మందికి తన వంతుగా భోజనాలు ఏర్పాటు చేసి వారి ఆకలి తీర్చారు. ఎటువంటి సమయంలో తన అవసరం ఉన్నా తప్పక అందుబాటులో ఉంటానంటూ వారికి హామీ ఇచ్చారు. పర్యటనలో డివిజన్ అధ్యక్షుడు సంతోష్ గౌడ్, రమేష్, సాయి, అరుణ్, హర్జిత్ సింగ్ చిన్నతో పాటు పలువురు పాల్గొన్నారు. వర్షం పడింది, వరద నీరు నిలిచిపోయింది. ఎక్కడికక్కడ డివిజన్ ప్రజలంతా ఇబ్బందులకు గురయ్యారు. విషయం తెలుసుకున్న కార్పొరేటర్ మోకాలిలోతు వరద నీటిలో నడుచుకుంటూ వెళ్లి అధికారులను రంగంలోకి దింపి సహాయక చర్యలు చేపట్టారు. భారీ వర్షాన్ని లెక్క చేయకుండా గొడుగు పట్టుకుని ghmc అధికారులతో కలిసి సహాయక చర్యలో మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత పాల్గొన్నారు. ఫోటోలకు ఫోజులిచ్చే నాయకులు ఎంతో మంది ఉండగా ఆమె మాత్రం స్వయంగా రంగంలోకి దిగి అక్కడ వరద నీరు సాఫీగా వెళ్లేలా చర్యలు చేపట్టేంత వరకు అక్కడే ఉండి సహాయక చర్యల్లో రాసూరి సునీత పాల్గొన్నారు. మెట్టుగూడ డివిజన్లో విజయపురి కాలనీ వరద ముంపుకు గురైంది. విషయం తెలుసుకున్న రాసూరి సునీత అధికారులకు సమాచారం అందించి వరద నీరు సాఫీగా వెళ్లేలా మ్యాన్ హోల్స్ వద్ద మరమ్మతులు చేపట్టి నాలా పక్కకు తవ్వకాలు జరిపి వరద నీరు సాఫీగా వెళ్లేలా చూశారు.
secunderabad మధురానగర్ కాలనీలో గల శ్రీ బంగారు మైసమ్మ అమ్మవారి ఆలయంలో అమ్మవారు శాకాంబరి అవతారంలో నేడు భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢ మాసం బోనాల జాతరను పురస్కరించుకుని అమ్మవారిని నేడు శాకాంబరి అవతారంలో ముస్తాబు చేయగా ఆలయ చైర్మన్ గుర్రం పవన్ కుమార్ గౌడ్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్నారు. ఇరవైవ తేదీన అమ్మవారి బోనాల జాతర జరుగుతుందని భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలంటూ ఆలయ చైర్మన్ గుర్రం పవన్ కుమార్ గౌడ్ తెలియజేశారు. కార్యక్రమంలో అధ్యక్షుడు ఢిల్లీ బాలరెడ్డి, కమిటీ సభ్యులు ధనశేఖర్, మహేష్, శ్రీకాంత్తో పాటు పలువురు పాల్గొన్నారు. టీబీ ముక్త భారత్ అభియాన్లో భాగంగా కాకాగూడ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో పికెట్ డిస్పెన్సరీ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. క్షయ, మలేరియా, డెంగ్యూ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకుడు రావుల సతీష్ స్థానికంగా ఏర్పాట్లను పర్యవేక్షించి వైద్య శిబిరంపై అవగాహన కల్పించారు. ఎస్పీహెచ్ఓ సాయిబాబా వైద్య శిబిరాన్ని పర్యవేక్షించారు. కార్యక్రమంలో డాక్టర్ విశాల్ రాజ్, శైలజ, మహాదేవ్, అనిత, సంజ, సంగీత, విజయలక్ష్మి, వనితలతో పాటు పలువురు పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.